Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వడ్డీపల్లి ఇక్కడ చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to three fifty rupees third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. వడ్డీపల్లిలో top rate చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Four fifty rupees to five fifty rupees second quality. ఇక చింతామణిలో ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five fifty rupees to seven fifty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ పడింది. Eight hundred rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.